బీసీలంటే టీడీపీ, టీడీపీ అంటే బీసీలు. కేశన శంకర్రావు. బీసీలను విస్మరించిన జగన్ ఆదరణ పథకాన్ని రద్దు చేసిన ఘనత వైసీపీది. రాష్ట్రంలో ప్రజలందరూ ఓ నిర్ణయానికి విచ్చేశారు. ఎన్డీఏ కూటమికి నూట అరవై సీట్లు ఖాయం. బీసీలందరూ టీడీపీకి అండగా నిలవడం సంతోషకరం. అధికారంలోకి రాగానే బీసీలను అన్ని విధాలా ఆదుకుంటాం. మే పదమూడున సైకిల్ గుర్తుపై ఓటేయండి. నారాయణను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా ఆశీర్వదించండి. నారాయణ గెలిపించేందుకు ప్రజలు సిద్ధం. రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శంకర్రావు నారాయణను మర్యాదపూర్వకంగా కలిసి మద్దతు తెలిపిన బీసీ సంఘం నేతలు, నారాయణను శాల్వాలతో సత్కరించిన నేతలు. బీసీలంటే తెలుగుదేశం అని, తెలుగుదేశం అంటే బీసీలని మాజీ మంత్రి nellore సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ అన్నారు. రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలోని బీసీలందరూ టీడీపీకి అండగా నిలవడం నిజంగా సంతోషకరమన్నారు. nellore నగరం గోమతి నగర్లోని మాజీ మంత్రి నారాయణ క్యాంప్ కార్యాలయంలో నారాయణను రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు శంకర్రావు, జిల్లా అధ్యక్షులు శ్రీహరి యాదవ్, కార్యవర్గ సభ్యులు మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా వారు నారాయణను శాల్వాతో ఘనంగా సత్కరించారు. రాబోయే ఎన్నికల్లో తమ సంపూర్ణ మద్దతు తెలుగుదేశం పార్టీకే ఉంటుందని వారు నారాయణకు హామీ ఇచ్చారు. దీంతో వారందరికీ నారాయణ ధన్యవాదాలు తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం ట్వంటీ ఇయర్స్ నుండి వర్క్ చేస్తూ ఉంది. రీసెంట్గా మేము బీసీ సంక్షేమ సంఘం వర్క్ చేస్తుంది కానీ ఇంతవరకు కూడా ఏ పార్టీకి సపోర్ట్ చేయలేదు. ఈ మంత్ లాస్ట్ మంత్ ఫోర్టీన్త్ అన్ని జిల్లా అధ్యక్షులు మరియు కార్యదర్శులతో మీటింగ్ పెట్టిన తర్వాత ఒక కంక్లూజన్కి రావడం జరిగింది. ఈ స్టేట్లో జరిగేటువంటి అటు బీసీలకి ఏమాత్రం గ్రోత్ ఇస్తుంది, ఏ పార్టీ ఇస్తుంది అనే దానిపైన డీప్ డిస్కషన్ చేసిన తర్వాత టోటల్గా బీసీ సంక్షేమ సంఘం కూటమికి సపోర్ట్ చేయాలని డిసైడ్ చేసింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి కేసన శంకర్రావు గారు nellore జిల్లాకి విచ్చేసిన సందర్భంగా ఈరోజు nellore లో మన సార్ దగ్గర ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం జరిగింది. ఇప్పుడు మా శంకర్రావు సారు.
రాష్ట్ర భవిష్యత్తును మనం దృష్టిలో పెట్టుకోవాలి. ఈ రాష్ట్రం అంతా కూడా సర్వనాశనం చేస్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి కులాలకి మతాలకి మరి విభజించి పాలించే విధంగా మరి ఈ రోజున మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల్ని పూర్తిగా మనం అందరూ కూడా వ్యతిరేకించే సందర్భం మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మరి కేవలంగా బీసీలని ఏ రాజకీయ పార్టీలైనా కూడా ఓట్ బ్యాంక్ అనేది చూస్తూ ఉన్నారు. అలాంటి కార్యక్రమం కాకుండా మరి ఈ రోజున నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మమ్మల్ని పిలిపించి మాట్లాడటం కూడా జరిగింది. ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులు మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. భావితరాల వారికి మంచి సందేశాన్ని ఇవ్వాలి. ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి మీ అందరి యొక్క సహాయ సహకారాలు కావాలని చెప్పని అడిగినప్పుడు తప్పనిసరిగా మా రాష్ట్ర కార్యవర్గం ఆమోదం కూడా తెలిపారండి. మీరు భవిష్యత్తులో బీసీలకి నష్టం జరగకుండా ఎప్పుడైనా సరే మీరు బీసీలకి వెన్నుదన్నుగా ఉండాలి. బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, అలాంటి పార్టీని మనం భవిష్యత్తులో కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని వారికి కూడా మేము తెలియజేశాము. ఆ క్రమంలోనే మేము విజయవాడ గుంటూరు మధ్య మహాత్మా జ్యోతిరావు పూలే స్మృతివనాన్ని కూడా ఒకటి ఏర్పాటు చేయమని మేము అడగటం కూడా జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వం మహాత్మా అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్మృతివనాన్ని విజయవాడలో ఏర్పాటు చేశారు. ఆ క్రమంలో ఇక్కడ కూడా చేయాలని తప్పనిసరిగా చేద్దామని చెప్పారు. అదేవిధంగా ఒక చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో గత ఐదు సంవత్సరాల నుంచి పరిపాలన కొనసాగిస్తూ ఉండే మరి జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి అరాచకాలు కానీ, మరి మట్టి మాఫియా, మరి లిక్కర్ వ్యాప మాఫియా, అనేక రకాల భూ కబ్జాలు రకరకాలుగా జరుగుతున్నటువంటి పరిస్థితిని విసిగి వేసారిపోయారు బలహీన వర్గాలు. మానభంగాలు జరుగుతూ ఉన్నాయి, హత్యలు జరుగుతూ ఉన్నాయి, అదేవిధంగా మాఫియా జరుగుతూ ఉంది, గంజాయి, రకరకాలుగైనటువంటి యువత అంతా కూడా పూర్తిగా సర్వనాశనం అయిపోయేటువంటి పరిస్థితుల్లో ఈ రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఈ రోజున దిగజారినటువంటి పరిస్థితి.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేశని కేసన శంకరగౌడ్ గారు మరియు జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరి యాదవ్ గారు మరియు వారి కార్యవర్గ సభ్యులందరూ ఈరోజు nellore రావటం, వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీకి అండగా సపోర్ట్ చేసినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీలు అంటే తెలుగుదేశం, తెలుగుదేశం అంటే బీసీలు. ఆ రోజు ఎన్టీ రామారావు గారి నుంచి ఈరోజు చంద్రబాబు నాయుడు వరకు బీసీలకి అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ వచ్చారు. ఈ రాష్ట్రంలో ఎలా పరిపాలన జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసు. ఇప్పుడు ప్రజా పరిపాలన లేదు. ప్రజల చేత ఎన్నుకునబడిన వాళ్ళు ప్రజలకి ఏదైతే అవసరమో దాని ప్రకారం చేయాలి. కానీ ఈరోజు రాష్ట్రంలో ప్రజా పరిపాలన లేదు. ఒకే పరిపాలన, అరాచక పరిపాలన. ఎప్పుడూ ఎవరిని అరెస్ట్ చేస్తామా, ఎవరిళ్ళు కూడబెడతామా, ఎవరి లైసెన్సులు క్యాన్సిల్ చేస్తామా, ఎవరిని తీసుకుపోయి జైల్లో పెడతామా, ఇది తప్పితే ఈరోజు పరిపాలన ఎక్కడా లేదు. పరిపాలన అంటే పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళకి కొంత సంక్షేమాలు ఇచ్చి చేతినివ్వాలి. మరొక పక్క యువతను దృష్టిలో పెట్టుకొని, యువత భవిష్యత్తు దృష్టి పెట్టుకొని డెవలప్మెంట్ చేయాలి. రెండు లేవు. ఇప్పుడు బీసీలో ఎక్కువ మంది చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకి ఇవ్వాల్సిన లేటెస్ట్ టెక్నాలజీ పరికరాలు ఇస్తే వాళ్ళ యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది.